Audio Jungle. Audio Jungle. Audio Jungle.
వనపర్తిలో పీర్ల గుట్ట వెనకాల మబ్బు గుట్టలను మట్టి బకాసురులు మొత్తానికి మొత్తం దోచుకెళ్లారని సతీష్ యాదవ్ ఆరోపించారు. గత సంవత్సర కాలంగా పలు పత్రికలు వార్తలు రాస్తున్నా, ప్రజా సంఘాలు ఫిర్యాదు చేసినా దున్నపోతుల మీద వర్షం పడ్డట్లు సంబంధిత అధికారులు గాని ప్రజాప్రతినిధులు గాని పట్టించుకోవడం లేదు సరికదా. అభివృద్ధి కోసం అంటూ నీతులు వల్లిస్తున్నారే కానీ నిలువరించడం లేదని ఆయన అన్నారు. మైనింగ్ ఏడి దాని రాయల్టీ ఎక్కడ కట్టారు, ఎంత కట్టారో ప్రజలకు వివరించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారని సతీష్ యాదవ్ తెలిపారు. ఈ రోజు కొందరు ప్రజలు తమ కాలనీలో వర్షంతో మట్టి రోడ్లు కొట్టుకుపోయాయి, మట్టి కావాలి అని రాయల్టీ ఎంత కట్టాలో చెప్పాలి అని అడిగితే రూల్స్ ఒప్పుకోవు అన్నారని, మరి దోపిడీ అయితుంది కదా అని డీడీని అడిగితే రెవెన్యూ శాఖ పైకి నెపం నెట్టి ఫోన్ పెట్టేశారని, దీన్ని బట్టి లోలోపల లంచాలు తింటూ గుట్టలు మాయం చేస్తున్నారు తప్పితే ప్రభుత్వ ఆదాయానికి మాత్రం గండి కొడుతున్నారని, లంచాలతో పాటు నెలకు టాంచన్గా జీతాలు తీసుకుంటున్నారని, ఎవరూ ఏ పని సక్రమంగా చేయడం లేదని తెలుస్తుందని, ఇందులో ఎంఆర్ఓని పోలీసులను బాధ్యులను చేసి మాట్లాడుతున్న డిడినే వారే సమాధానం చెప్పాలని అఖిల పక్ష ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్ డిమాండ్ చేశారు.
నమస్కారం. పత్రికా మిత్రులకు, వనపర్తి ప్రజలకు, అధికారులకు దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మబ్బుగుట్ట ప్రాంతంకు వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే మొత్తం విధ్వంసం. గుట్టలు, ఒకప్పుడు మబ్బు గుట్టలు అంటే పిల్లగుట్ట వెనుక పెద్ద గుట్టలు. ఆ గుట్టలు ఈరోజు మటమాయమవుతున్నాయి. అభివృద్ధి పేరిట విధ్వంసం సృష్టిస్తున్న మట్టి మరియు ఇసుక దందా చేసే బకాసురులు మొత్తం గుట్టలు మొత్తం తవ్వడం జరిగింది. అక్కడ ఏదో స్కూలు, కాలేజు, ఏదో కళాశాలకు సంబంధించిన ప్లేసు అక్కడ పెడతా ఉంటున్నారు. ప్రభుత్వ భూములు ఉన్నాయి. గుట్టలు తవ్వి గుట్టలను మొత్తం సాఫ్ చేసి పెట్టాలంటే దానికి రాయల్టీ కట్టాలి. ప్రభుత్వ పరంగా అనుమతులు తీసుకొని రాయల్టీ కట్టి చేయాలి తప్ప విధ్వంసం, లోపల లోపల మట్టిని అమ్ముకోవడం, మట్టి మొత్తం వేల లక్షల ట్రిప్పులు అమ్ముకున్నారు. ఈ రోజు వరకు సంవత్సరాల నుంచి సాగుతున్న ఈ తతంగానికి మేము గతంలో ఫిర్యాదు చేసినాం. ఎవరు ఏం పట్టించుకోవడం లేదు. ఎంఆర్ఓని అడిగితే నాకు తెలియదు అంటాడు. మైనింగ్ ఏడీని అడిగితే నేను చెప్తానంటాడు. మిగతా వారిని అడిగితే నా మాత్రపు ఫైన్ వేసి తప్పించుకుంటారు. మేము పోయే టైంకు ఫోన్ పోతుంది, ఫిర్యాదు ఇచ్చినా మా పైన ఎమ్మడే చెప్తారు. ఇలా సాగుతుంది తతంగం మొత్తం.
ఒక ప్రభుత్వ గుట్టలు తవ్వాలంటే రాయల్టీ మరియు అన్నీ కట్టినాకనే పని స్టార్ట్ చేయాలంటుంది. ఆ టెండర్ వ్యవహారం మొత్తం చూసుకోవాల్సి ఉంటుంది. ఏది లేకుండా లక్షల ట్రిప్పులు కోట్ల రూపాయల మట్టిని తవ్వుకొని పోయారు. ఈరోజు చూస్తే మబ్బు గుట్టలు మొత్తం మొత్తం పోయినాయి. పర్యావరణానికి చాలా ఇబ్బంది. వనపర్తిలో ఇలాంటి విషయాలు ఏ అధికారి పట్టించుకోవడం లేదు. ప్రజాప్రతినిధులు వెనుక ఉండి చేస్తున్నారనే వాదన ఉంది. ప్రజలు ఎవరు వీళ్ళను పట్టించుకునేది, ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలి, ఏం తెలుస్తలేదు. ఎవరికి వారు ఏమన్నా తెలియనట్టున్నారు. వెనుక షాడో ఎమ్మెల్యేలు మొత్తం ఇది చేస్తున్నారని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. కనుక వెంటనే చర్యలు తీసుకోవాలి. ఆ రాయల్టీ ఎంత ఉందో చెప్పాలి. కలెక్టర్ గారికి విన్నవించుకోవాలి. రాయల్టీ మొత్తం ఎంత వచ్చింది ఏంది మేము అడిగితే చెప్పడం లేదు. రేపు సహచట్టం పెట్టి మేము అడుగుతాము, తీసుకుంటాము. చీఫ్ సెక్రటరీ గారికి మేము దీనిపై ఫిర్యాదు చేస్తున్నాము. వారు చర్యలు తీసుకోకపోతే కోర్టుకు వెళ్తామని తెలుపుతూ అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి నుంచి ధన్యవాదాలు.